Welcome to T V triple eight news. Thungathurthi మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎంసీపీఐయు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వరికుప్పల వెంకన్న, పార్టీ జిల్లా కార్యదర్శి నజీర్, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి స్మారక స్తూపం ఆవిష్కరణ నిర్వహించిన అనంతరం వారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి మాట్లాడుతూ, తుంగతుర్తి మండలం కరిరాల కొత్తగూడెం గ్రామంలో ధనిక భూస్వామ్య కుటుంబంలో జన్మించిన బిఎన్ రెడ్డి చిన్న వయసులో ఎర్రజెండా చేతబట్టి పేద ప్రజల కోసం పోరాటం చేశారని, రెండుసార్లు ఎమ్మెల్యేగా, మూడుసార్లు ఎంపీగా ప్రజలు గెలిపించుకున్నారని, పార్లమెంటు అసెంబ్లీలో ప్రజల కోసం నిత్య పోరాటాలు నిర్వహించి శ్రీరామ్ నగర్ రెండవ దశ కాలువను సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మస్కుల మట్టయ్య, సైదమ్మ, ఏపూరి సోమన్న, ఓంకార్, తాటికొండ సీతయ్య, యాదగిరి, తాటి విజయమ్మ, జీడి భిక్షం, బొర్రా శ్రీనివాస్, బోరుకుల ప్రభాకర్, ఏపూరి సోమన్న, నలుగురి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం.
జోహార్ జోహార్. పెద్దలు చెప్పినట్టు నల్గొండ యూనివర్సిటీ, అట్లనే మన ట్యాంక్ బండ్ల పైన కూడా మరి యొక్క సాయుధ తెలంగాణ పోరాట వీరుల యొక్క చిత్రపటాలతో పాటు బొమ్మలతో పాటు మన బిఎన్ గారి విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టాలి. పాఠ్య పుస్తకాలలో.
అలాగే యాదగిరి గారికి, మిగతా మిత్రులందరికీ, కళాకారులు ప్రభాకర్ కొండాల గారు, యాదగిరి గారికి అందరికీ పేరు పేరున విప్లవ వందనాలు.
జోహార్ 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 జోహార్
జోహార్లు.
జోహార్ జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం. జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జిల్లా సహాయ కార్యదర్శి కార్యదర్శి నజీర్ గారు, సోమన్న గారు.
జోహార్లు బిఎన్ గారికి. సాధిస్తాం బిఎన్ గారి ఆశయాలను, బిఎన్ గారి ఆశయాలను వర్ధిల్లాలి. జాతీయ ప్రధాన కార్యదర్శి అశోక్ గారు కూడా దీనికి దండలేయాల్సిందిగా కోరుతా ఉన్నాం బిఎన్ గారి చిత్రపటానికి. అలాగే రాష్ట్ర కార్యదర్శి రవన్న, పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు మట్టన్న, పార్టీ జిల్లా కార్యదర్శి నజీర్, మీరు కూడా అన్న, సిపిఎం మండల కార్యదర్శి, సిపిఐ మండల కార్యదర్శి కూడా బిఎన్ గారి చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.